హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారండి? ఇవాళ నేనైతే స్నాక్స్ తయారు చేశానండి. నిన్న ఈవినింగు అది వీడియో తీశాను, అది షేర్ చేస్తున్నానండి. అటుకులు mixcher తయారు చేశానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే స్నాక్స్, గారెలు ఇలాంటివి చేయడం తప్ప నాకు ఇలాంటి మిక్చర్లు అవన్నీ చేయడం తెలియదండి. అందుకే ఫస్ట్ టైము ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగంటే మా అబ్బాయి, చిన్న అబ్బాయి ఒకసారి మదనపల్లికి వెళ్తే, మేము మదనపల్లిలో జాబ్ చేస్తుండేవాడండి ఆ అబ్బాయి. మేము వస్తున్నామని తెలిసి mixcher తెప్పించి, అంటే అటుకులు తెప్పించి mixcher తయారు చేసి పెట్టారు. బయట మిక్చర్లు అవన్నీ తినననేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టున్నాడండి. నేను వెళ్ళేసరికి ఎలాగ తయారు చేసావురా అంటే నవ్వుతూ ఉన్నాడు. నేనైతే ఇంకా అదే అటుకులు ఇంకా ఆయిల్లో వేసి డీప్ డీప్ ఫ్రై చేసి మళ్ళా శనక్కాయ పప్పులు అవన్నీ కలిపి ఉంటారులే అని నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఈరోజు నేను ట్రై చేశానండి. ఇది తిని కూడా నేను నాలుగేండ్లు అయిపోతుందండి. అయితే అటుకులు మొన్న డీమార్ట్కి వెళ్ళాం కదండి, తెప్పించి పె తెప్పించి తెచ్చాము తెప్పించాము కాదు తెచ్చాను. అందరం కలిసి వెళ్ళాంలేండి, ముగ్గురం వెళ్ళాము, తెచ్చానండి. ఇదిగోండి mixcher బాగా ఆయిల్ బాగా కాగనిచ్చి ఒకసారి చేశానండి. మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు ఒకసారి చేశాను. సిమ్లో పెట్టేమో వేయించినట్టుండాను. అసలు ఇలా mixcher లాగా తయారవనే లేదండి. అటుకులు ఏం అటుకులో ఏమో కానీ గట్టిగా ఉండిపోయినాయి. అంటే నేను చేసే విధానంలో తేడా వచ్చిందో ఏమోనండి. అప్పటి నుంచి నేను mixcher జోలి, అటుకుల జోలికే పోను. అవి ఇడ్లీకి దోశకి అలాగ వేస్తూ ఉంటానే కానీ ఎప్పుడు ఇలా ట్రై చేయలేదండి. అందుకే ఈరోజు మొదటిసారి నేను చేస్తున్నాను కదా, అందుకని హ్యాపీగా ఉంది. అలాగే నేను ఒక ఒక వంటని, ఒక మిక్చర్ని, ఒక స్నాక్స్ని నేర్చుకున్నాననే హ్యాపీనెస్ కూడా ఉందండి నాకు. ఇదిగోండి బాగా మా ఆయిల్ మరిగేటప్పుడు వేసానండి. అది ఎగిరెగిరి పడుతుంది, భయం వేస్తుంది. పైన పడిందంటే, బొబ్బలు ఎక్కిందంటే మళ్ళీ మనమే కదా సఫర్ అవ్వాలి అని అలాగా భయపడుతూ చేస్తున్నానండి. మొదటైతే కింద జల్లెడ కింద ప్లేట్ పెట్టుకోలేదండి, ఆయిల్ అంతా కారిపోయి స్టవ్ అంతా గలీజ్ అయింది. మళ్ళీ ప్లేట్ పెట్టానండి. ఇదిగోండి ఇలా జల్లు గిన్నెతో, జల్లు గరిటతో ఎత్తేస్తే ఈజీగా ఆయిల్ అంతా ఒకవేళ ఉన్నా కానీ అటుకులంతా అడుగును అడుక్కు వచ్చేస్తుందండి. జల్లు గిన్నె ఆ జల్లు గరిటతో ఎత్తేసామంటే ఎంతైనా ఆయిల్ ఉంటుంది కదండి, అది అలాగా కారిపోయింది. ఇంక వేరే ప్లేట్ పెట్టి చేశానండి. మీరైతే స్నాక్స్ ఏమేమి స్నాక్స్ చేస్తారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే భలే నా కడుపులో పుట్టిన వాళ్ళైనా కానీ వాళ్ళలో ఉండే విశేషతల్ని మనం ఒప్పుకోవాల్సిందేనండి. ఎందుకంటే వాళ్ళ సంస్కారాన్ని అనుసరించి వాళ్ళు నేర్చుకున్నారు ఆ విశేషతలు, నాకు దగ్గర లేవు. అదిగోండి ఎగిరి పడింది ఆయిల్, చేతి మీద పడిందండి. ఇంకా మీ ముందు చూసుకుంటే బాగోదనేసి ఇంకా అలా అదిగోండి ఆయిల్ కారిపోయింది చూసారా. అది ఇంక మళ్ళీ నేను ప్లేట్ పెట్టి ఎత్తేసాను. ఇంకా భయంగా ఉందండి, మొత్తం స్టవ్ అంతా పాడైపోతుందేమో అనేసి ఇంకా ప్లేట్ పెట్టి దాంట్లో పెట్టాను. చాలా ఆయిల్ కారిందండి. అలాగే జల్లిగరిటెతో ఎత్తేసాను కదా, దగ్గర దగ్గర ఒక పోపుకు పెట్టుకోవచ్చండి. ఆయిల్ అంతా వడగట్టేసినా కానీ ఆయిల్ నీట్గా కారిపోయింది ఆ జల్లి గిన్నెలో వేసిన దానివలన. ఆ మొత్తం ఆయిల్ అంతా కిందకు వచ్చేసింది. ఫ్రెష్గా ఉన్నాయండి mixcher కూడా చాలా బాగా వచ్చిందండి. ఎలాగొస్తుందో ఏమో, మొదట నేను ఒకసారి ట్రై చేసి ఫెయిల్యూర్ అయ్యాను కదా, అలాగే అవుతుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. I am very very happy అండి. ఇంగ్లీష్లో చెప్తున్నాను కదా, ఇది కూడా నాకు నవ్వుగానే ఉంటుందండి. నాకైతే రాదండి ఇంగ్లీషు సరిగా, ఏదో వచ్చిరాని ఇంగ్లీషు కలిపి కొడుతూ ఉంటాను. పిల్లలకి చదువుకునేటప్పుడు వాళ్ళ పిల్లలకి నేర్పించిందేనండి ఇంగ్లీష్, మళ్ళీ నేను ఎవరితో కూడా మాట్లాడింది లేదు. అలాగే నేర్పించిన ఇంగ్లీష్నే ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను మీ దగ్గర. మీరందరూ అడుగుతూ ఉంటారు కదా, ఏం చదువుకున్నావా అంటే, ఏం చదువుకున్నారు బామ్మ, ఏం చదువుకున్నారమ్మా, ఎన్ని రకాల ప్రశ్నలు లైవ్లో అడుగుతుంటారు కదా మీరు. నిజానికి నేనేం చదువుకోలేదండి, సిక్స్త్ క్లాస్ కంప్లీట్ చేశానంతే. స్టార్టింగ్లో కూడా చదువు నేను సెకండ్ క్లాస్లో చేరానండి. ఫస్ట్ క్లాస్ చదవలేదు నేను, సెకండ్ క్లాస్లో నుంచే సెకండ్ క్లాస్ నుంచే చదివానండి. స్కూల్లో డైరెక్ట్గా సెకండ్ క్లాస్కి వేసారు నన్నప్పుడు. అన్ని వర్డ్స్ అన్నీ చదివేసేదాన్నండి ఇంట్లోనే. ఇంట్లో మా అన్నయ్య ట్యూషన్ చెప్పేవారు పిల్లలకి, వాళ్ళ దగ్గర కూర్చొని నేను కూడా రాసుకుంటూ ఉండేదాన్నండి. అలాగే మా అక్క చదువుకుంటూ ఉంటే ఆమె వర్డ్స్ అన్నీ నేర్చుకునేసేదాన్ని, ఆమె చదువుతుంటే నేర్చుకునేసేదాన్ని. ఇంకా అన్నయ్య దగ్గరే ఒత్తులు, దీర్ఘాలు, గుణింతాలు అన్నీ వచ్చేసాయండి నాకు. ఇంకా అందుకని అప్పుడు కాలంలో ఇదంతా జరిగింది ఎప్పుడంటే నేను సిక్స్టీ ఎయిట్లో పుట్టాను. అలాగే సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో అనుకుంటా నేను స్కూల్కి వెళ్ళింది, సరిగ్గా ఐడియా లేదు నాకు. సెవెన్ సెవెంటీ ఫోరు సెవెంటీ ఫైవ్లోనో ఉండొచ్చు. వెళ్ళగానే సార్ అంతా టెస్ట్ చేసి, అప్పుడు చదువులు కదండి, ఈ అమ్మాయి సెవెంత్ ఫస్ట్ క్లాస్కి అవసరం లేదు, సెకండ్ క్లాస్కి చ వేసేద్దాము అని చెప్పి వేసేసారు. ఆయనే ఇష్టపడి వేశారండి. మా అన్న కూడా సరే ఓకే అన్నారు. ఇంకా అలాగా సెకండ్ క్లాస్ నుంచి చదువుకున్నాను. మరి అలాగే ఇలాగ పుస్తకాలు అవన్నీ చదువుతూ ఉండేదాన్ని. ఏ పుస్తకాలు కనపడినా ఏ పేపర్ కనపడినా వదిలేదాన్ని కాదండి. అలాగే నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకున్నాను. కానీ చదువు అయితే నేను చాలా తక్కువ చదివానండి. ఇదిగోండి మిక్చర్కి అటుకులు వేపేశాను కదా, శనక్కాయ పప్పులు కూడా వేపానండి అందులోనే. అలాగే కరివేపాకు వేసానండి. కరివేపాకు, పచ్చి కరివేపాకు. ఇంక చూడండి చిట్ట చిట్ట చిట అని అంతా అల్లుకునేస్తుంది ఆయిల్. నాకు భయం వేస్తుంది పైన పడుతుందంటే. చేతులంతా కూడా బొబ్బలు ఎక్కిపోయి ఈ మధ్య చాలా మిస్ అవుతున్నానండి. మతిమరుపు ఎక్కువైందా, అటు ఇటు వేసే ఆలోచిస్తూ వేసేస్తున్నాను. అది ఎగిరి పైన పడుతుందండి చేతుల మీద, వేళ్ళ మీద అంతా బొబ్బలు వచ్చేస్తున్నాయి. బాగా వేడిగా ఉంటుంది కదా ఆయిల్. ఒక్కొక్కసారి చెయ్యి మర్చిపోయి మసిగుడ్డ పట్టుకోవడానికి కూడా గుర్తు లేకుండా ఒక్కొక్కసారి అలాగ పట్టేస్తున్నాను. అప్పుడు ఏళ్ళు కాలిపోయి కూడా బొబ్బలు వస్తున్నాయి. కాకపోతే ఎవరికి చెప్పట్లేదు నేను. అలాగా అదిగోండి కరివేపాకు కూడా వేగిపోయింది. ఇంక ఉప్పు కారం వేసేసి కలిపేసానండి. చాలా టేస్ట్గా వచ్చాయండి mixcher అయితే. మీకు ఎవరికైనా నేను చేసిన స్నాక్స్ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసింది మీరు ట్రై చేయడం ఏంటి, మీరు చెప్తే నేను ట్రై చేయ ట్రై చేయాలి కానీ నాకేమి స్నాక్స్ ఐటమ్స్ ఏమి రావండి. ఏదో వచ్చినట్టు కొద్ది కొద్దిగా వచ్చు. అలాగని ఏవి రావని చెప్పడానికి లేదు. చ చక్రాలు, అది గోధుమ పిండి వంటలు ఒక నాలుగైదు రకాలు అలాగ చేస్తానండి. ఇంకా లడ్డూలు అవంతా ఎవరన్నా తోడుండాల్సిందే. అరిసెలు బాగా చేస్తాను. కొన్ని కొన్ని స్నాక్స్ అయితేనే చేయగలనండి. ఆల్రౌండ్ అయితే నేను కాదు, నేను చేయలేనండి. నిజం ఒప్పుకోవాలి కదా. నాకు అన్నీ తెలుసు అని డంబాలు పోయడానికంటే ఏమీ తెలియదని చెప్పి తెలిసినవి చేసి పెట్టడంలోనే గొప్పతనం ఉంటుంది అనుకుంటాను నేను. ఎందుకండి లేనిపోని డాంబికాలకు పోయి నాకు అది తెలుసు ఇది తెలుసు అని గొప్పలు చెప్పుకోవడం ఎందుకు అనుకునేదాన్ని నేనండి. నేను ఏదైనా ఎక్కువగా మాట్లాడితే క్షమించండి, సారీ. అంటే నా మనసులో ఏది ఉందో అదే మీకు చెప్తున్నాను. ఇదిగోండి కారము అదంతా వేసి వేడి మీదే వేసేసానండి. ఉప్పు కారము కలిపాను, ఇంకేం కలపలే అందులో. ఇంకా బాగా కలిపి పెట్టేశానండి. బాగా చల్లారిపోయిన తర్వాత డబ్బాకేసాను. బాగా టైట్ ఎయిర్ ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, వారం రోజుల దాకా ఉండొచ్చు. ఇది ఇది సరిపోతే మళ్ళీ బాగా వస్తే ఇంకొంచెం వేపుదాంలే అనుకున్నాను, కానీ చల్లారిన తర్వాత తింటే యమ్మీ యమ్మీ అండి, సూపర్ టేస్ట్. ఇదిగోండి కొద్దిగా తిని చూస్తున్నాను, అదిగోండి <laughs> చాలా చాలా బాగుందండి. నేనైతే ఒక స్నాక్ నేర్చుకునేసానండి. మీ అందరి కోసం కూడా షేర్ చేస్తున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేస్తే ఏమైందండి? అమ్మ ఇంత కష్టపడి ఒక వీడియో పెట్టారు కదా, ఒక లైక్ కొట్టాలని మర్చిపోతున్నారా ఏంటి మీరు?
చూసిన తర్వాత తప్పకుండా ఒక లైక్ కొట్టండి ప్లీజ్. అలాగే trypod అది నాకు సరిగా సెట్ అవ్వట్లేదండి, అందుకని ఇంకొక trypod తె తెప్పి బుక్ చేయమన్నాను బాబుని, బుక్ చేశాడు. అదైతే వచ్చిందండి నిన్న సాయంకాలం, అంటే మండే సాయంకాలం వచ్చింది. దాన్ని ఎలా కట్ చేయాలో తెలియకుండా తంటాలు పడుతున్నాను నేను. మధ్యాహ్నం సోమవారం మధ్యాహ్నం వచ్చిందండి, ఈరోజు మంగళవారం కదా, సారీ, సోమవారం మధ్యాహ్నం వస్తే అది కట్ చేయడానికి తెలియకుండా అలాగ వదిలానండి. వాళ్ళు నువ్వే కట్ చేసుకో, నువ్వే తీసుకో అని చెప్పారు ఇంట్లో వాళ్ళు. సరే ఇంకా వీళ్ళతో పని కాదని నేనే ట్రై చేస్తున్నాను చూడండి, నాలుగు వైపులా తిప్పుతున్నా ఎలా కట్ చేయాలా ఏంటి అని. సరే నా తెలివితేటలు ఎంతవరకు మీకు కూడా చూపెడదామనేసి వీడియో తీశానండి, ఏమనుకోకండి. అయితే నేను మొదట ఏ ఏ ఆలోచన అయితే చేశానో అదే కరెక్ట్ అండి. ఇటువైపే తీసింటే వచ్చేసి ఉండేది, నేను నాలుగు వైపులా చూశాను, ఇంక ఇది కట్ చేస్తే వచ్చేసిందండి. trypod అయితే పంతొమ్మిది వందల చిల్లరేమో పడిందండి. ఇది మూడు రకాలు నాలుగు రకాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పాడు, బుక్ చేశాడు మా అబ్బాయి. అదంతా ఇదిగోండి. అలాగని మానిటైజ్ అయిపోయింది అమ్మకు డబ్బులు వస్తున్నాయి అని అనుకోకండి. మానిటైజ్ అయితే కంప్లీట్ అవ్వలేదండి, టెన్ డాలర్స్ పడాలి. ఇంకా నాకు వన్ అండ్ హాఫ్ డాలరే ఉందండి. ఇన్ని వీడియోలు చేస్తుంటే కూడా మనీ పడట్లేదండి. ప్లీజ్, ఇది నిజమండి, నిజమంటే నిజం అంతే, ఇంకా నమ్మాల్సిందే మీరు. ఇదిగోండి ఇలా కట్ చేసి తీసేసాను. టెన్ డాలర్స్ అయితే మళ్ళీ పిన్కి అప్లై చేసుకోవాలంటే ఏదో కొన్ని పద్ధతులు చెప్తున్నారు టెక్ ఛానల్ వాళ్ళు. ఒకరిని కాంటాక్ట్ అయ్యానండి, వాళ్ళైతే చెప్తున్నారు, మంచిగా చెప్పారండి. ఆ అబ్బాయి మాత్రము, సార్ అబ్బాయి అనకూడదు, చిన్నవాళ్ళైనా కానీ వాళ్ళ తెలివితేటలకి మనం వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిందే కదా. ఇదిగోండి ఇలాగొచ్చిందండి trypod. చాలా బాగా అనిపించింది నాకు. నేను ఇంకా వాడలేదండి, ఇది వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో మీకు తప్పకుండా కామెంట్లో తెలియచేస్తాను. అలాగే నేను చేసిన స్నాక్స్ ఎలాగున్నాయి, నా చదువు గురించి నేను ఎలా తంటాలు పడ్డాను. మ్యాథ్స్లో బాగా డల్ అండి నేను బాబు. మ్యాథ్స్ అంటే నాకు తలనొప్పి. గుణింతాలు అయితే గుణింతాలు కాదండి, మల్టిపుల్ మల్టిపుల్ లెక్కలు చాలా కష్టపడి నేర్చుకున్నానండి నేను. సిక్స్త్ క్లాస్ ఎండింగ్కి వచ్చాయి నాకు అది. <laughs> నమ్ముతారో నమ్మరో, మా సార్ ఉండేవాళ్ళు, నాకు తెలిసినట్టు చేసేసేదాన్ని. ఎలా చేసేదాన్నో నాకైతే తెలియదు కానీ మైండ్లోకి అయితే చేరింది. సిక్స్త్ క్లాస్ ఎండింగ్లో కూర్చున్నాయి నాకు మైండ్లో, ఎలా చేయాలి, గుణకారాలు భాగహారాలు అంటారు కదండి అవి. అప్పుడు కాలంలో తెలుగులోనే ఉండేవి కదా, ఇప్పుడైతే ఇంగ్లీష్లో మల్టిపుల్లు ఇలాగ చెప్తున్నారు. అప్పుడైతే గుణకారాలు భాగహారాలు అనేవాళ్ళు. ఇదిగోండి ఇలాగొచ్చింది. మొదట ఎట్లు ఏం చేస్తే ఏమి ఇరిగిపోతుందో ఏమని వాడిని పిలిచానండి, మా వాడిని. నే వాడు రాలా, దగ్గరికి రాలా. ఇంక నేనే వీడియో ఆపేసేయి, రేపు వాడేటప్పుడు చూపిస్తాలే వాళ్ళకి అని చెప్పాను. నా వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.